మాట ఒక రెండు రెఫరెన్సులు. తర్వాత ఎవరికైనా తన మరణమును ముందుగానే చెప్పాడా ఆయన అనేది అదొక రెండు రెఫరెన్సులు మనం చూసుకుందాం. ముందుగా మత్తయి సువార్త 17వ అధ్యాయము 9వ వచనం. వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతుల్లో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని యేసు వారికి ఆజ్ఞాపించెను. ఇది ఏ దర్శనము అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ మరణమును గూర్చిన దర్శనం. మృతుల్లో నుండి లేచు వరకు అనే మాటను మనం చూస్తాము. చిన్న ప్రార్థన చేసుకున్నాం, అందరు తలవంచండి. మా ప్రియ ప్రభువా, నీ నామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తాను. నిన్ను స్తుతించినట్లుగా మమ్మల్ని నీ సన్నిధికి నడిపించావు. ప్రభువా, మీరు భూమి మీదకి వచ్చి మానవునిగా మా కొరకై సిలువలో బలియాగమై ప్రభువా మమ్మల్ని పవిత్రులుగా చేయుట కొరకై ఈ కార్యాన్ని చేసినందుకై స్తోత్రాలు చెల్లిస్తాము. నీ సిలువ మరణాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటుండగా మీరు ఎంత గొప్ప దేవుడవో మరొకసారి తెలుసుకొని నిన్ను ఆరాధించినట్లుగా కృపచూపే దేవుడవైనందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనుష్య కుమారుడు మృతుల్లో నుండి లేచు వరకు ఈ దర్శనం మీరు ఎవరితోనూ చెప్పకూడని యేసు వారికి ఆజ్ఞాపించెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణం తెలిసి వారికి ముందుగానే చెప్పిన దేవుడు మార్కు సువార్త 9, మార్కు సువార్త 9వ అధ్యాయం 9వ వచనం చూద్దాం చూడండి.
9 నుంచి 10 వచనాలు చదువుదాం చూడండి. వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులో నుండి లేచినప్పుడే గాని అంతకు ముందు మీరు చూచిన వాటిని ఎవరితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించెను. మృతుల్లో నుండి లేచుట అనగా ఏమిటో అది వారి ఒకరితో ఒకరు తర్కించుచు ఆ మాట మనస్సున ఉంచుకొనిరి అని మనం చూస్తున్నాం. శిష్యులైన వారికి ప్రభు చెప్పినప్పుడు వారు మనస్సులో ఉంచుకొనిరి అనే మాటను మనం చూస్తున్నాం. మృతుల్లో నుండి లేచుట అనగా ఏమిటో వారి అని వారొకరితో ఒకడు తర్కించుచు ఉండిరి. అంటే అంతవరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన మరణము గురించి వారికి చెప్పాడు, కానీ అది ఏమిటో, ఆయన ఎప్పుడు తిరిగి లేస్తాడో అన్నది వారికి తెలియదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఒక్కరికి మాత్రమే ఆయన మరణం గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముందుగానే తెలిసిన వానిగా మనం చూస్తున్నాం. ఆ మాటలు వారికి చెప్పినా కూడా వారికి అర్థం కాలేదు అని ముందు వచనాల్లో మనం చూస్తాము. యేసుక్రీస్తు వారి మరణం ముందుగానే తెలిసి ఆయన మానవునిగా మన కొరకు దిగి వచ్చినట్లుగా మనం గ్రంథంలో చూడగలం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మరణం పొందటానికి ఎందుకు వచ్చాడు అంటే మన పాపముల నిమిత్తమై. యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే యెహోవా దేవుడు ఈ భూమిని సృష్టించకముందే ఆయన ప్రణాళిక కలిగిన వాడుగా మనం చూస్తాము. భూమిని సృష్టించిన తర్వాత ఆయన అనాది సంకల్పం ఎట్ట ఉంది అనేది ఇట భూమి మీద తన ఆలోచన లేకపోతే తన ప్లాన్ ముందుగానే పరిచినట్లుగా ఇంతవరకు ఫస్ట్ ఆదాము, తర్వాత నోవాహు, తర్వాత అబ్రహాము, అట దేవుడు ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తాము. దైవజనుడు మొన్న ఒక మ్యాప్ చూపించినాడు. ఇంత ఈ లైన్లో ఉండి పెద్దగా ఉంది. నేను అనుకున్నా అప్పుడు అంతకంటే ముందే ఆలోచన వచ్చింది, కానీ దేవుడు తన ప్లాను ముందుగానే వివరించాడు. ఒక మ్యాప్ చూసినప్పుడు ఏమైందంటే, ఈడ నుంచి ఇంతవరకు ఒకరు, ఇక్కడి నుంచి ఇంతవరకు ఒకరు, ఇక్కడి నుంచి ఇంతవరకు ఒకరు, ప్రజలను ముందుగానే లేకపోతే తన అనాది సంకల్పం ముందుగానే ఎరిగి, ముందుగానే అంటే జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత మిమ్మల్ని ఏర్పరచుకుంటుని అని ఎఫెసీ పత్రికలో అంటాడు కదా. తన అనాది సంకల్పంలోనే మన కొరకై యేసు ప్రభువారు ముందుగానే మరణించుట కొరకై సిద్ధపడి ఈ భూమి మీదికి వచ్చినట్లుగా మనం చూస్తాము. యోహాను సువార్త 19వ అధ్యాయం చూద్దాం చూడండి. 19:10 నుంచి 11 వచనాలు. అందుకు యేసు, పైనుండి నీకు ఇవ్వబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు. అందుచేత నన్ను నీవు అప్పగించిన వారికి ఎక్కువగా పాపము కలదు అని చెప్పాను. 10వ వచనంలో, గనుక పిలాతు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీవెరగవా అని ఆయనతో అనెను అని మనం ఇక్కడ చూస్తున్నాము. సిలువ మరణం లేకపోతే సిలువకు అప్పగించుటకును సిలువ మరణం నుండి విడిపించుటకు ఈ పిలాతు అనే రాజు నాకు అధికారం కలదు నిన్ను సిలువ వేయుటకు అని అనుకుంటున్నాడు. కానీ ప్రభు అన్నాడు, ఓరే వెర్రోడా, నా తండ్రి నీకు చెప్పకుంటే నువ్వేం చేయలేవు, లేకపోతే నేను అనాది సంకల్పం ద్వారానే ఇలాగుంటుంది శిలువ మరణానని దిగొచ్చినోన్ని, నా మరణం గురించి నాకు తెలుసురా అన్నట్లుగా అది పైనుండి నీకు ఇవ్వబడితేనే కానీ నువ్వు నన్ను ఏం చేసుకోలేవు అన్నట్లుగా ప్రభువారు మనకు ఇక్కడ చెప్తున్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 21వ వచనం చూద్దాం చూడండి. 16:21.
మత్తయి సువార్త 16:21. అప్పటి నుండి తాను యెరూషలేమునకు పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినముల లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా అని మనం ఇక్కడ చూస్తున్నాం. తన మరణం గురించి యేసు ప్రభువారు తన శిష్యులకు నా మరణం ఇలాగుంటుంది, ఇలాగుంటుంది అని తన శిష్యులకు చెప్పటానికి మొదలు పెట్టినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. లూకా సువార్త 18:31 చూద్దాం చూడండి. లూకా సువార్త 18:31 నుంచి 34 వచనాల్లో ఇది ఉంటుంది. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత రాయబడిన మాటలన్నీయు నెరవేర్చబడును. ప్రవక్తల చేత రాయబడిన దేవుడు తాను మరణించుటకై వచ్చినట్లుగా ప్రవక్తలు ముందుగానే చెప్పినట్లుగా ఈ మాటలు రాయబడినట్లుగా మనం చూస్తున్నాము. నెరవేరబడును, ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. ఇక్కడ మనం చూస్తున్నాము, ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మి వేసి అని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయనను శిలువ మరణానికంటే ముందు ఎలాగు చిత్రహింసలు పెడతారో కూడా ముందుగానే ఎరిగిన దేవుడుగా మనం చూస్తున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కోసము, మనం పాపులమై ఉండగా తాను మన పాపముల నుండి విడిపించుట కొరకై ఈ భూలోకానికి తెలిసే మనల్ని పాపము నుండి విడిపించుట కొరకై వచ్చినవాడు.
ఈయనను అపహసించి, ఎంత గొప్ప దేవుడిని అపహసించి అపనిందల పాలు కావాల్సి వచ్చింది. ఆయన మీద ఉమ్మి వేసి అని మనం చూస్తున్నాం. మనల్ని ఒకరు హేళనగా మాట్లాడితేనే తట్టుకోలేము. ఆయన ముఖం మీద ఉమ్మి వేసి అని మనం చూస్తున్నాం. మనం రస్తన పోతుంటే పొరపాటున తెలక మనం ముందర ఉమ్మిలిస్తేనే తట్టుకోలేము. ఆయన ముఖం మీద ఉమ్మి వేసినట్లుగా మనం చూస్తున్నాం. అంతగా మన కొరకై తగ్గించుకున్నాడు. అంతగా మన కొరకై దీన దరిద్రుడిగా రావాల్సి వచ్చింది. ఇది ముందుగానే ప్రభుకు తెలియదా? తెలుసు. మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడవలసినది. ఆయన నీ నా పాపముల కొరకై తాను మరణించి తిరిగి లేచి మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నట కొరకై అవమానాన్ని సైతం లెక్క చేయకుండగా మనల్ని ప్రేమించిన ప్రభువారు. మనము ఎంతటి దౌర్భాగ్యులం అంటే, యేసు ప్రభువారు అన్ని అవమానాలు అన్ని నిందలు పొందినాడు కదా, ఒక చిన్న మాదిరిని కూడా మనం చూపించుకోలేం. ఆరాధనకు వస్తాం కదా, వచ్చిన తర్వాత ఆయన శరీరంలో మనం పాలు పంపులు పొందుతాం కదా, పొందుట కంటే ముందు మనం ఎవరు పరీక్షించుకోలేం. మనం ఎంత దౌర్భాగ్యులం అంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, మీరు నన్ను ఏమన్నా అనుకోండి, సమాధానం లేకుండా ఆయన శరీరంలో చెయ్యి వేయుటకు అర్హత లేని మనం, కానీ సమాధానంగా ఉండమనే చెయ్యి వేస్తాం. ఇది ఎంత దుస్థితి అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిలువ మరణాన్ని ముందుగానే తెలిసి మన కొరకై అవమానాన్ని నిర్లక్ష్యం చేసి మన కొరకై అపహాసపాలై తన ముఖం మీద ఉమ్మి వేయించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇదంతా యేసు ప్రభు వారికి ముందరనే తెలదా? తెలుసు. తెలిసి ఆయన మరణించకుంటే మనము పాపపు బంధకాల నుండి విడుదల కలగదు అని తెలిసి యేసుక్రీస్తు వారే స్వయాన మన కొరకై మరణించవలసి వచ్చింది.
పేతురు అంటాడు, మీరు జీవాధిపతిని చంపితిరి కదా. జీవం కలిగిన ప్రభుని వారు చంపారు. జీవము కలిగిన దేవుని మందిరంలో ఉన్న మనం ఆయనని ఎన్నిసార్లు చంపుతున్నాం? జీవము కలిగిన దేవుణ్ణి ఎరిగిన మనమే వారికి శిలువ మరణం బయలుపరచకుండా యేసు ప్రభు వారు మరణించారు. కానీ ఈయన జీవాధిపతి అని మనకు తెలుసు. కానీ ఎన్నిసార్లు ఆయనను చంపుతున్నాము, ఎన్నిసార్లు ఆయనను అవమానపరుస్తున్నాము, ఎన్నిసార్లు ఆయనను మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నాము. ఇంతటి గొప్ప దేవుణ్ణి కలిగిన మనం, ప్రభువా నీవు మా కొరకై మరణించుట చేత మా పాపముల నుండి మాకు విడుదల కలిగింది ప్రభువా, మమ్మును నీతో సహవాసం చేయుట కొరకై, నీతో ఉండుట కొరకై మమ్మల్ని ఏర్పరచుకున్నావు ప్రభువా. ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చావు. సస్తే నరకానికి పోవలసిన మమ్మల్ని యుగయుగాలు నీతో ఉండాలని మమ్మల్ని ప్రేమించి మా కొరకు వచ్చావు దేవుడా అని స్తుతించవలసిన మనం, ఆ జీవాధిపతిని స్తుతించవలసిన మనం, మనసారా ఆరాధించవలసిన మనం అలాంటి భాగ్యాన్ని ప్రభు అప్పగిస్తే మన ఇష్టానుసారంగా మనం ప్రభుని ఆరాధిస్తాం. ఇది దౌర్భాగ్యమైన, ఇది సంఘంలో ఉంటుంది. మొన్న అన్నాడు కదా దైవజనుడు, సిలువకి యువతలు ఉన్నాడు, సిలువకు అవతలు ఉన్నాడు, ఇద్దరు యేసుప్రభు మరణాన్ని చూస్తున్నారు, ఆయనతో పాటు సిలువ వేయబడుతున్నారు. మరణించుట కంటే ముందుగానే ఆయన నిజమైన దేవుడు అని తెలుసుకున్న వాడు పరదేశంలో ఉన్నాడు. ఈయన ఏమి దేవుళ్ళే అని ఆయన దూషించినోడు నరకంలో ఉన్నాడు. ఇప్పుడు కూడా ఆయన శరీరంలో పాలుపంతులు పొందుతున్న మనం, ఈయన నిజమైన దేవుడు, ఈయన జీవాధిపతి అని మనకు తెలుసు. ఈయన జీవాధిపతి అని మనకు తెలుసు. ఈయన పాపుల కొరకై మరణించుట కొరకై వచ్చిన దేవాది దేవుడు అని మనకు తెలుసు. ఆయన ఎంతటి గొప్ప దేవుడు అంటే యెషయా గ్రంథంలో రాయబడినట్లుగా రెండిటితో తన కాళ్ళును, రెండిటితో తన ముఖము కప్పుకొని, రెండిటితో ఎగురుచు ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత పొగడబడుతున్న దేవుడు ఇలాంటి దరిద్రుల కొరకై తాను దిగిరావలసి వచ్చింది. అంతటి గొప్ప దేవుడు మనల్ని పాపము నుండి విడిపించుట కొరకై తాను శిలువ మరణం పొందుట కొరకై వచ్చినవాడు. అందరూ యోహాను సువార్త 6:68 వచనంలో 64లో అయితే అందరూ ఆయనను విడిచి, 66లో అందరూ ఆయనను విడిచి వెళ్ళిపోయారు. అప్పుడు శిష్యులతో అంటాడు, మీరు కూడా నన్ను విడిచిపోవాలని ఆలోచన చేస్తున్నారా అంటాడు. అప్పుడు అంటాడు పేతురు, ప్రభువా, నువ్వు నిత్య జీవపు మాటలు గలవాడవు, నిన్ను విడిచి ఎవని దగ్గరికి పోదుము? నిన్ను ఆరాధించకుండగా, నిన్ను సేవించకుండగా ఎవని దగ్గరికి పోతాం ప్రభువా? ఇంత గొప్ప దేవుడు అని పేతురు ఎరిగినవాడు. మనం కూడా ఎరిగిన వాళ్ళమే. ఆయనకు తెలదా? ఆయన ఎంత గొప్ప దేవుడో తెలదా? ఆయన ఎంత పవిత్రుడో తెలదా? ఎంత ఘనుడో తెలదా? తెలుసు. అయితే మన ఆరాధన ఆయనను స్తుతించవలసిన భాగ్యాన్ని వచ్చినప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడు అని మనం మనసారా తలపోయవలసింది. అలాంటి హృదయం కలిగి ఆరాధిస్తే ప్రభువు మనకు అలాగ ఆరాధించుటకు భాగ్యాన్ని ఇచ్చాడు. అలాగ ఆరాధిస్తే మనం ధన్యులమే. మనం దావీదుకు దేవుడు ఒక మాట చెప్తాడు, నీవు నా కట్టడలను అనుసరించి నడిస్తే నాకు మాదిరిగా, అంటే నన్ను ప్రేమించి విడువక నాతో ఉంటే నీ వంశంలో ఒక్కడైనా కానీ ఎప్పుడు ఎల్లప్పుడూ రాజుగా ఉంటాడు. ఆయనను సేవింపకుండగా ఇతర దేవతలను పూజిస్తే ఉండకుండా కొట్టేస్తాను అంటాడు. ఈ దినం మనమే కాదు, మన కుటుంబంలో ఉన్నవారు ఆయనను ఆరాధించకుంటే ఈ వచనం మనకు వర్తించదా? వర్తిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంతటి గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించినాడు అంటే మనకు, ప్రభువా నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, ఈ లోకంలో నీ కొరకై మమ్మల్ని బ్రతికించటానికి, నీ కొరకై కాపాడటానికి సమర్థుడవు, నిన్ను మనసారా ఆరాధించుటకు నువ్వే యోగ్యుడవు, నన్ను పాపం నుండి విడిపించిన విమోచకుడవు.
నిన్ను ఆరాధించకుండగా మా హృదయాలు పక్కకు తొలగిపోకుండగా చేయి ప్రభువా అని వేడుకొనవలసిన వారమే, ఆయనను ఆరాధించవలసిన వారమే. అలాంటి భాగ్యాన్ని అనుగ్రహించిన మనకు ప్రియ ప్రభు ఎంతో గొప్ప దేవుడు. ఎన్నిసార్లు ఆయనను మనము అవమానపరిచినాము లెక్కలేదు మనకు. ఆయనను ఆరాధించున్నట్లుగా ఆయన సన్నిధికి మనల్ని చేర్చిన ప్రభు ఎంతో గొప్ప దేవుడు. ఆయనను మనసారా ఆరాధించుట కొరకై మనల్ని తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘంలో మనల్ని తన పిల్లలుగా ఉంచుకొనిన దేవాది దేవునికి ఎంతైనా రుణస్థులమే. ఆయనను ఆరాధించుదుము గాక.